నమస్తే అండి, నా పేరు Rajeshwari. Welcome to MR'S food stories. ఈరోజు పెసరపప్పు పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. అంటే దీనికేముంది, చాలా ఈజీ కదా అనుకోవద్దు. కొంతమందికి పెసరపప్పు పప్పు ఎలా చేసినా సరే జిగురుతో అంత టేస్టీగా కుదరదు. ఇలా చేయండి, చాలా ఈజీగా టేస్టీగా జిగురు లేకుండా చేసేయచ్చు అనమాట. చూడండి, ముందుగా నేను ఒక గిన్నె తీసేసుకొని మనం వాటర్ తాగుతాం కదా, ఆ గ్లాస్తో ఇంత పెసరపప్పు క్వాంటిటీ అయితే తీసుకుంటున్నానండి. మీకు కావాల్సినంత అయితే తీసేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ ఫుల్గా కాకుండా 3/4 గ్లాస్ అన్న అయితే తీసేసుకున్నా. ఇప్పుడు వీటిని బాగా కడిగేసుకొని 2 సార్లు కుక్కర్లోకి తీసేసుకుందామండి, పప్పు కుక్కర్లోకి. ఇప్పుడు 3 టొమాటోస్ని కట్ చేసేసుకొని వేసేసుకుందాము. సరిపోతాయి కరెక్ట్గా 3 టొమాటోస్ అయితే. అలాగే కొంచెం చింతపండు చూస్తున్నారా, ఈ క్వాంటిటీలో తీసుకోండి, కొంచెం సరిపోతుంది టేస్ట్ కోసం అంతే. అలాగే పావు స్పూన్ అంత పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం పొడి కూడా వేసేద్దాం. ఇందులోకి పచ్చిమిర్చి వేయడం లేదు, కారం పొడే వేస్తున్నాను. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ దాకా వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకుందామండి. తర్వాత మనం పోపుకు సరిపడా ఏవి కావాలో రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, ముందుగా కరివేపాకు, కొత్తిమీర, ఒక 2 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి తీసేసుకోండి. అలాగే ఎండుమిర్చి బాగుంటుందన్నమాట పోపులో వేసినప్పుడు ఆ టేస్ట్. 2 విజిల్స్ అయిపోయిన వెంటనే ఇంకొంచెం విజిల్ ఏమైనా ఉంటే తీసేసి మనం వెంటనే దీన్ని అయితే పప్పు గుత్తితో మ్యాష్ చేసేసుకోవాలండి. ఎందుకంటే విజిల్ పోయేంత వరకు, చల్లగా అయ్యేంత వరకు ఉంచారంటే పెసరపప్పు ఇంకా మెత్తబడి జిగురు వచ్చే ఛాన్సెస్ బాగా ఉంటుంది. కాబట్టి ముందుగానే 2 విజిల్స్ అయిపోయిన వెంటనే మూత తీసేసుకొని మనం ఇలా బాగా కలిపేసుకోవాలి. విజిల్ ఓపెన్ చేయండి, మొత్తం వెళ్ళిపోయిన వెంటనే క్యాప్ ఓపెన్ చేసి ఇలా అయితే మెదిపేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువైంది, ఇంకొంచెం ఉప్పు అయితే వేసేసుకొని ఇంకొక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. నేను ముందుగా చూపించాను కదా, అవన్నీ ఇందులోకి వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ కదా. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ముందు చూపించిన ఈ పోపు దినుసులన్నింటినీ వేసేసుకొని పోపు పెట్టేసుకోవటమే. చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పెసరపప్పుతో ఏ రెసిపీ చేసినా చాలా టేస్టీగా అండ్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. పెసరపప్పుతో హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. డైజెస్టివ్ సిస్టమ్కి కానీ, మెటబాలిజం బూస్టింగ్కి కానీ, హై ఫైబర్, హై ప్రోటీన్ ఉన్న పప్పు అనమాట. వీడియో నచ్చితే like and subscribe. Thank you.